హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9.
విశాఖలో National Mazdoor Unity Association Maddilapalem depot secretary Shri Palaparthi Chinnanageswararao పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్లో దాదాపు 200 మంది పేషెంట్లకు పండ్లు, కాయలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎంయు నాయకులు CHS Raju, GS Rao, BK Dasu, DCH Babu, Mohan, Sanyasirao, Ramesh, Arun తదితరులు పాల్గొన్నారు. అలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామంటూ మీడియాతో మాట్లాడారు.
నాగేశ్వరరావు, మరి డిపో సెక్రటరీ, మద్దిలపాలెం. మరి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మరి మా యొక్క ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వారి యొక్క ఆశీస్సులు నిమిత్తము రావడం జరిగింది. మరి ఏదైతే ఈ కార్యక్రమానికి సంబంధించి మరి ముందుగా అనుకున్న విధంగా మరి స్వామివారిని దర్శించుకుని మరి ఆయన ఆశీస్సులు అయితే తీసుకోవడం జరిగింది. రోజు సందర్భంగా మరి పలు సేవా కార్యక్రమాలు కూడా మరి యూనియన్గా కానీ మరి వ్యక్తిగా నా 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 యొక్క సేవా దృక్పథంతో దృష్ట్యా మరి ఏదైతే కొన్ని సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా కార్యకర్తలు కానీ మా నాయకులు కూడా పలు రకాలుగా ఈ సేవా కార్యక్రమాలని పలు చోట్ల విస్తరిస్తూ చేయడం జరిగింది. అలాగే కేజీహెచ్లో ఉన్నటువంటి రోగులందరూ కూడా దాదాపు ఒక 250 మంది దాకా వారందరూ కూడా పళ్ళు కాయలు పంచడం జరిగింది. అలాగే వివిధ రకాలైనటువంటి ఉన్నటువంటి పేదలందరినీ కూడా ఈ రకంగా పళ్ళు కాయలు పంచడం, అల్పాహారాలు పంచడం, తద్వారా ఈ కార్యక్రమాన్ని చేసి సహకరించినటువంటి మా నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా విస్తృతంగా చేయడానికైతే నాకు ఆసక్తి ఉంది. మరి ఆ భగవంతుడి ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో మరిన్ని నా కార్యక్రమాలను విస్తరించుకుంటూ ముందుకు వెళ్తాను. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ డిపో కార్యదర్శిగా మరి కొత్త ప్రభుత్వం అయితే వచ్చి కొలువై ఉన్నది. మరి మా అసోసియేషన్గా ఉన్నటువంటి కార్మిక సమస్యల మీద అనేక అనేక రకాలుగా మేము పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాటంలో భాగంగానే మా యొక్క సమస్యలన్నీ కూడా వచ్చినటువంటి కొలుదీరినటువంటి కొత్త ప్రభుత్వం మా యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తారని నమ్మకంతో మేము ఉన్నాం. ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏదైతే మరి ప్రభుత్వ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వంగా మరి మా యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో పెన్షన్ సమస్య కానీ, రకరకాలైనటువంటి సమస్యలన్నీ కూడా మాకు ఇదివరకే మేము తెలియజేస్తున్నాము, యాజమాన్యం వారికి కానీ ప్రభుత్వాన్ని దృష్టిలో కానీ. కాబట్టి కొత్త ప్రభుత్వం కూడా ఉద్యోగుల్ని చొరవ తీసుకుని మా మా యొక్క ఏపీపీటీడీ యొక్క సమస్యలన్నీ కూడా త్వరలోనే ఈ ప్రభుత్వం సమస్యలన్నీ పరిష్కరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. మరి ఆ విధంగా అదే మేము కూడా, నేను స్వామివారు కూడా అదే కోరుకున్నాం. త్వరలోనే ఈ అన్ని ఆర్టీసీలో ఉన్నటువంటి ఈ ఈ కార్మికుల తాలూకా, మా కార్మికుల తాలూకా సమస్యలన్నీ కూడా, మా యొక్క సమస్యలన్నీ కూడా పూర్తిగా పరిష్కరించే దిశగా వెళ్ళాలని చెప్పేసి మేము ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి ఆ విధంగానే త్వరలోనే జరుగుతుందని చెప్పి మన ప్రగాఢ విశ్వాసం నాకైతే ఉంది. త్వరలోనే ఈ ఈ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మంచి ఒక పరిష్కారం లభించే దిశగా మా ప్రయత్నాలు కూడా మా అసోసియేషన్గా, నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా మా ప్రయత్నాలన్నీ కూడా ఉంటాయని, తద్వారా ప్రభుత్వానికి మేము సహకరించడానికి కూడా మేము ముందుకొచ్చున్నాం. మా అధినాయకులు కూడా ప్రభుత్వానికి సహకరిస్తాం అని కూడా తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ప్రభుత్వంతో మేము మంచి కోఆర్డినేషన్ ఏర్పాటు చేసుకుని మా యొక్క సమస్యల్ని పూర్తిగా తొలగించేటువంటి కార్యక్రమం మేము చేపట్టిపోతా ఉన్నాం. ఆ విధంగా మా అందరికి కూడా మంచి జరగాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకోవడం.